నమస్తే అండి, Durga fifty nine foods ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాం. దానికి కావాల్సినవి ముందుగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, అలాగే కొంచెం కారం. తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల పేస్ట్లో కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని వంకాయ ముక్కలకి బాగా పట్టించాలి. తర్వాత ఆయిల్లో వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేయిస్తూ ఉండాలి. ఇప్పుడు మసాలా పెట్టించుకున్న వంకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకోవాలండి. నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. మరింత రుచి కోసం కొంచెం పెరుగు కూడా వేసుకోవాలి. కర్రీ అంతా పట్టేలాగా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కర్రీ అనేది అడుగు పట్టకుండా నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ ఇంకా కర్రీ అయిపోయినట్టే. అంతేనండి, గుమగుమలాడే గుత్తొంకాయ కూర రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.